ప్రభు పేరట మీ అందరికి శుభాభివందనములు చార్లస్ పర్జున్ గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈ రోజు అనుదిన వాక్య ధ్యానం మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమ ఎందు నిలిచియుందురు యోహాన్సు వార్త పదిహేనవ అధ్యాయము పదవ వచనము విధేయతలో నిలిచి ఉండడం యేసు ప్రేమలో నిలిచి ఉండడం అనే రెండు విషయాలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి అవి రెండు విడదీయరానివి క్రీస్తు అధికారం క్రింద నడిచే జీవితం మాత్రమే దేవునికి సంతోషం కలిగించే సాధనమని రుజువు చేయగలదు ఆయన ప్రేమలో నిలిచి గొప్ప ఆనందం పొందాలంటే మనం తప్పనిసరిగా ప్రభువు ఆజ్ఞలను పాటించాలి మనం పాపంలో జీవిస్తే క్రీస్తు ప్రేమలో జీవించడం అనేది జరగదు దేవునికి ఎంతో ఇష్టమైన పరిశుద్ధత లేకుండా మనం యేసును సంతోషపరచలేం పరిశుద్ధతను పట్టించుకోని చాలా సున్నితమైనది లో మనకు కనబడే పాదరసం ఎలా అయితే చల్లదనానికి వేడికి అతి సున్నితంగా ప్రభావితం చెందుతుందో అంతకంటే సున్నితంగా ప్రభు ప్రేమ అనేది పాపానికి పరిశుద్ధతకు ప్రభావితం చెందుతుంది మనం సున్నితమైన హృదయాన్ని కలిగి ఉన్నప్పుడు మన ఆలోచనలలో మాటలలో నడవడికలో జీవిత విధానంలో అతి జాగ్రత్తగా ఉండి యేసు ప్రభువును గనపరిచినప్పుడు ఆయన దగ్గర నుండి లెక్కలేనన్ని ప్రేమ బహుమానాలను తీసుకుంటాం అటువంటి సంపూర్ణ సంతోషాన్ని ఎప్పటికీ అనుభవిస్తూనే ఉండాలని నిజంగా ఆశిస్తే మనం తప్పనిసరిగా పరిశుద్ధతలో కొనసాగాలి మన ముఖాన్ని ఆయనకు కనబడకుండా దాచేస్తే తప్ప యేసు తన ముఖాన్ని మన నుండి దాచుకోడు మనకు నీతి సూర్యునికి మధ్య మన పాపపు మేఘాలు అడ్డుగా నిలబడతాయి మెళకువతో విధేయతను కలిగి ఉంటే సంపూర్ణంగా పరిశుద్ధత కొరకు ప్రతిష్ఠించుకుంటే అప్పుడు మనం కూడా దేవునిలా మహిమలో జీవిస్తాం తండ్రి ప్రేమలో యేసు నిలిచి ఉన్నంత ఖచ్చితంగా ప్రేమలో మనం నిలిచి ఉంటాం మన ఇవ్వబడిన మధురమైన వాగ్దానంలో ఒక గంభీరమైన ఎడల ఉంది అది ఒక అన్నమాట ఈ షరతును నెరవేర్చే శక్తిని కలిగి ఉండడం అనేది తాళం చెవి మన చేతిలో పెట్టుకోవడం లాంటిదే ప్రభువా బంగారు బరణను తెరవగలిగే చెవి లాంటి షరతును నా చేతిలో కలిగి ఉండేలా సహాయం చెయ్యి